Praise the lord. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు సెలవిస్తున్నాడు. కీర్తన గ్రంథము 68లో దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ప్రభు మాట సెలవిస్తున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. నిజమే కదా, మనము స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దేవుడు మన విషయమే సాక్ష్యమిస్తున్నాడు. మనము దేవుడి పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనము మన కుటుంబాన్ని కట్టుకోగలము, మన బిడ్డల్ని కట్టుకోగలము. మన బిడ్డలు చెడ్డ మార్గం నడిచినప్పుడు వారి పక్షాన మనం ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప చేయబోతాడు, గొప్ప కార్యములు చేస్తాడు. ఎందుకంటే ఈ దినమున ఒక స్త్రీ వలె మనము స్త్రీలు ప్రార్థించే స్త్రీల వలె ఉండాలి. స్త్రీలు దేవునికి అంగలార్చే స్త్రీ వలె ఉండాలి. మనము విస్తారమైన పనులు పెట్టుకుని దేవుణ్ణి నిర్లక్ష్యపరుస్తున్నామేమో. ఈ దినమున నీ పనులకిచ్చే సమయాన్ని నువ్వు దేవునికి ఇవ్వలేకపోతున్నావేమో. దేవుడు స్త్రీని ఎంతగా గొప్పగా హెచ్చిస్తున్నాడో, ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో. ఆయన అంటున్నాడు, నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడు అంటున్నాడు. ఈ దినమున సృష్టికర్తకు తండ్రి ఈ దినమున నీ భర్త నీ విషయంలో దుఃఖపరిచాడేమో, నీ కుటుంబం నిన్ను బాధ పెడుతుందేమో, కానీ నిన్ను సృష్టించిన తండ్రి నీకు భర్త అంటున్నాడు. మనము లోక సంబంధమైన భర్త విషయమే బాధపడుతున్నామా? కానీ దేవుడు సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. ఆయన మనకి ఏ కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని నుంచి మనం విడిపించుటకు, ఆ కష్టం తప్పించుటకు ఆయన ముందుగానే ఉన్నాడు. ఆయన మన విశ్వాసాన్ని పరీక్షిస్తున్నప్పుడు మనము ఆ విశ్వాసానికి లోబడి దేవుని మార్గం నడిచేవారుగా ఉండాలి. మనము దేవుని బిడలమైన మనము దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించే స్త్రీ వలె ఉండాలి. మగ్దలేని మరియా ఇదిగో దేవుని వైపు దేవుని వేకుజామునే వెతికింది. ఈ దినమున దేవుని వెతకడం అంటే ఎలా, దేవుణ్ణి ఎలా వెతకాలి, ఎలా ప్రార్థించాలని ఈ దినము నీకు అనుకుంటున్నామేమో. మొదట దేవుని ప్రతి ఒక్కరు కూడా మొదట నీ నీతిని రాజ్యమును వెతకమంటున్నారు కదా, అది ఎలా వెతకాలి అనేసి చాలామందికి ఆలోచన కలిగి ఉంటుంది కదా. మనము మొదట ఆయన నీతిని అంటే మనము మన క్రియల చేతను మన ప్రవర్తన చేతను ఆయన క్రీస్తు ప్రేమను మనము చూపించే వారిగా ఉండాలి. అప్పుడే కదా ఈమె క్రైస్తవురాలు, ఈమె దేవుని అనుసరించే బిడ్డని దేవుడు మన పట్ల సాక్ష్యం ఉంటుంది. అది దేవుణ్ణి మొదట మన నీతిని వెతికిన వారమై ఉంటాము. మొదట ఆయన రాజ్యమును, ఆయన రాజ్యము అంటే ఆయన రాజ్యములో మనము పాలు పంచుకునే వారుగా ఉండాలి. అంటే ఆయన బిడ్డలైన మనము ఆయన రాజ్య పరిపాలన కొరకు ఆయన సువార్తను ప్రకటించే బిడ్డలుగా ఉండాలి. మొదట ఆయన రాజ్యమును వెతకాలి అంటే మనం మన సువార్తని ప్రకటించాలి. ఆ రాజ్యము ఎంతో విశాలమైనది, ఎంతో సమాధానకరమైనది. అంటే రాజ్యంలో మనకు ప్రవేశము కావాలి అంటే మనము ఆ రాజ్యాన్ని వెతకాలి. అంటే ఈ దినమున మనం వెళ్ళాలనుకున్న గమ్యము ఎంత దూరమైనా కానీ ఆశతో పట్టుదలతో మనం ప్రయత్నించినప్పుడు ఆ గమ్యను మనం చేరుకుంటాము. అలాగే ఈ యొక్క పరలోక రాజ్యము కూడా అలాంటి నిత్య జీవము గల తండ్రి దేవుడి విషయమై మనము ప్రయాసపడాలి, భారము కలిగి ఉండాలి. ఆ క్షణాన మనం అది పొందుకోగలము. మొదట ఆయన నీతిని మరియు ఆయన రాజ్యమును మనం వెతకాలి. సువార్త ప్రకటించే బిడ్డలుగా ఉండాలి. దేవుని రాజ్యము కొరకి అంగలార్చే బిడ్డలుగా ఉండాలి. అప్పుడే మనము ఆయన రాజ్యాన్ని వెతికిన వారుగా ఉంటాము. మొదట మన క్రియల చేతను మనము దేవుని నీతిని వెతకాలి. ఆయన నీతిని వెతకాలి. మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి. మనము చేసే ప్రతి పనిలో కూడా క్రీస్తును పోలి నడవాలి. అహరోను కూడా ఆయనకు అసహ్యమైనది తనకు అసహ్యముగా చేసుకున్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే గొప్ప ప్రభువు. మనం ఎంతగా ప్రేమిస్తున్నాడంటే.